హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పదిహేడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం అండి. ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నైట్ టైం అయితే అవుతుందండి. ఈరోజు నేను ఒక కార్ని అనంతపురం మన న్యూఢిల్లీ నుండి అనంతపురం అయితే పంపిస్తున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి అనంతపురం వాసులండి, షఫీ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. టయోటా Etios Liva రెండు వేల పన్నెండు కారు, పెట్రోల్ కార్ అండి. రెండు వేల పన్నెండు కారు అండి, యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, two keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. వైట్ కలర్ కారు, బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని అనంతపురం షఫీ గారికి అయితే అమ్మడం జరిగింది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్ని కలుపుకొని హైదరాబాద్ మన అనంతపురం కియా మోటార్స్ కాడ డెలివరీ అండి, రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయలు. ఇది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను, యూట్యూబ్లో వీడియో అయితే ఏం పెట్టలేదు. వాట్సాప్ గ్రూప్లో పెడితే మన వాట్సాప్ గ్రూప్లో షఫీ గారు గ్రూప్ సభ్యుడు అనమాట. ఈ కారు చూసి నచ్చి ఇష్టపడి మనకి అడ్వాన్స్ ఫస్ట్ ఇరవై వేల రూపాయలు పంపడం జరిగింది. తర్వాత తగిన అమౌంట్, దాని తర్వాత అమౌంట్ చూసుకున్నట్లయితే ఒకటి రెండు రోజుల్లో మొత్తం ఈ కారుకు సంబంధించిన పేమెంట్ మొత్తం క్లియర్ చేసిండు. క్లియర్ క్లియర్ చేసిన తర్వాతే మనం ఈరోజు కంటైనర్ డ్రైవర్ అయినటువంటి, అంటే ఇక్కడ ఇక్కడ డ్రైవర్ అనమాట, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మనోడు గురుగాంలో అయితే హ్యాండ్ ఓవర్ చేయటం అయితే జరిగింది. గురుగాంలో ఇవాళ బయలుదేరితే దాదాపు పది రోజుల వ్యవధిలో అనంతపురం కియా మోటార్స్ కార్ అయితే ఉంటుంది. ఈ కారు కారుకు సంబంధించినటువంటి రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయలు కూడా మొత్తం కూడా అయితే షఫీ గారు అయితే పంపడం అయితే జరిగిందండి. మనోడి కీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడి ఇవాళ బండి తీసుకెళ్ళి అక్కడ అనంతపురం అంటే మన కియా మన సారీ గురుగాం గురుగాం కంటైనర్లు ఎక్కిస్తే ఈ రోజు నుంచి పది రోజుల వ్యవధిలో కియా మోటార్స్కి అయితే అనంతపురం అయితే వెళ్ళిద్దండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. నైట్ అయితే అసలు ఓపీ సరిపోవట్లేదు. ఏంటంటే మనం ఏం కార్లు అమ్మాం ఏంది అనేది అప్డేట్స్ ఉండాలి కదా, అందుకనే వీడియో తీయాల్సి వస్తుంది. అసలు వీడియో తీయాలంటే మనసు రావట్లేదు, అసలు ఓపీ సరిపోవట్లేదు. పొద్దుటాల నుంచి వర్క్ చేసి చేసి వీడియో తీయాలంటే రావట్లేదు, మాట కూడా తడబడతా ఉంది. చూడొచ్చండి, వైట్ కలర్ కారు Etios Liva రెండు వేల పన్నెండు కారు, యాభై వేలు తిరిగింది. డిక్కీ చిన్న డిక్కీ ఉంటుందండి, అంటే షిఫ్ట్ లెక్క. అలాగే ఈ కారుకి బంపర్ అయితే వేయించడం జరిగింది. అలాగే ఫుల్ మ్యాటింగ్ ఫుల్ మ్యాటింగ్ వేయించడం జరిగింది. అలాగే క్రోమ్ గార్నిష్ వేయించడం జరిగింది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే కొత్త సీట్ సీట్ కవర్స్ అయితే వేయించడం జరిగిందండి. చూడొచ్చు, రియల్ టోన్ కలర్తో లెదర్ ర్యాపిడ్ స్టీరింగ్ కవర్ అయితే కుట్టించడం అయితే జరిగింది. అలాగే హారన్స్ కూడా వేయించడం అయితే జరిగింది. L E D lights, tail lamps, L E D tail lamps అయితే వేయించడం అయితే జరిగింది. ఓకే, ఏక్ మినిట్. కార్ అయితే ఈరోజు అయితే బయలుదేరుతుందండి. ఇక ఇక్కడే కొద్దిగా వెన్ వెలుగు అయితే ఉంటుంది. ఎక్కడ వీడియో తీద్దామన్నా కూడా చీకటే ఉంటుంది. లైట్ దాలో కారు మొత్తం కూడా జనరల్ చెకప్లు అన్నీ కూడా మనోడు నాను అన్నీ చేపించి చేసిందండి. జనరల్ చెకప్లు అన్నీ కూడా ఎల్ఈడి లైట్స్. ఈ కారు నేను వీడియో పెట్టేటప్పుడు ఎల్ఈడి లైట్స్ లేవు, టైల్ ల్యాంప్స్ అవి కూడా ఎల్ఈడి వేయించా. హారన్ మారో ఎక్బార్ చూడొచ్చు, క్రెటా హారన్స్ వేయించాను. ఓకే బస్, క్రెటా హారన్స్ అయితే వేయించడం అయితే జరిగిందండి. మనోడు అన్నీ ప్రతి ఒక్క కారు కూడా అన్నీ అయిపోయిన తర్వాత మన యాక్సరీస్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి నానో దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి చెక్ చేసిన తర్వాతే కారు బయలుదేరిద్దండి న్యూఢిల్లీ నుండి. పాపం మనోడు కూడా చాలా కష్టపడతాడు. ఒకటి రెండు సార్లు తిడుతూనే ఉంటారు, రోజుకు ఒక రెండు సార్లు అన్న నా చేతుల్లో తిట్లు పడుతూనే ఉంటాడు. ఎందుకంటే ఏదన్నా మిస్ అయిందనుకోండి, ఏదన్నా చిన్న చితక కాడగా మిస్ అయినా కూడా కోపం వచ్చి అరుస్తూ ఉంటాను. మనోడు ఏంటంటే ఫీల్ అవుతాడు, మళ్ళా మున్న అన్న కస్టమర్స్ కోసం తాపత్రయపడతానులే అని అర్థం చేసుకుంటుంది అనమాట. मैं क्या मैं क्या बोल रहा हूँ बोले तो छोटा छोटा चीज़ का बारे में भी आपके ऊपर गुस्सा दिखाता ना मैं, गाड़ी का గాడి కామ్ के लिए చిన్న చిన్నవి వదిలేయమంటారు. నాన్న ఏమంటాడు, ఇదిరా చోట చోట కామ్కు చోడుదో మున్నా బాయ్ బోల్తే నాకు చిన్న చిన్న పనులు వదిలేసే మున్నా బాయ్ వాళ్ళు చేయించుకుంటారు, నువ్వెందుకు చేపిస్తావు అని అంటా ఉంటాడు.
हाँ जी, हाँ जी, हाँ जी।
చిన్న చిన్న అయినా అది పెద్దదైనా ఏదైనా కూడా మనోడితో చేయించి పంపిస్తాను. నీకు నువ్వు ఇట్లా చేసుకుంటూ పోతే నీకు కమిషన్ ఏం మిగిలిద్ది అని అంటాడు మనోడు. మనకి అన్ని బొంగ పదివేలు మిగులుతాయి చాలు, కాకపోతే ఇరవై వేలు అండి నేను కమిషన్ తీసుకునేది ఇరవై వేలు. ఒక కారులో కాకపోయినా ఒక కారులో నాకు అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంది. ఇరవై వేలు అయితే తక్కువ కమిషన్ తీసుకోను. చిన్న బండ్లకైతే చూసి తీసుకుంటాను, పదిహేను వేలు పదమూడు వేలు అట్లా తీసుకుంటాను. ఇంకొక ఏంటంటే కొన్ని బండ్లకి ఏంటంటే ఇదే ఫిక్స్డ్ రేట్ అని ఫిక్స్డ్ రేట్లు చెప్తాను. కొన్ని బండి కొన్ని బండ్లు ఏంటంటే అన్నీ కలిపి చెప్తాను. కొన్ని బండ్లు ఏంటంటే కారు ధర చెప్తాను, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ వేరు ఉంటుంది అని చెప్తాం అయితే జరిగింది. నా వల్ల అయితే కాబట్టి నాకు మాటలు అయితే రావట్లేదు, ఎందుకంటే మాట సరిగ్గా రావట్లేదు. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బై. అందరూ బాగుండాలి. జై హింద్.